హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము స్వర్ణ కంచి జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో ఉన్నటువంటి కొన్ని బ్యూటిఫుల్ నెక్లెస్ కలెక్షన్స్ని చూసేద్దామండి.
Kotha bangaru lokam.
Necklace కలెక్షన్స్లో ఫస్ట్ డిజైన్ అండి. లక్ష్మీదేవి పికో కాంబినేషన్లో బ్యూటిఫుల్ డీటెయిలింగ్తో వచ్చేసింది. సో ఇలాంటి బ్యూటిఫుల్ మోడల్స్ అన్నీ ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశానండి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లైట్ వెయిట్లోనే గ్రాండ్గా మంచి మోడల్స్ ఉన్నాయండి. అండ్ that to Akshaya Tritiya ఆఫర్లో every ten grams gold purchase చేసినట్లయితే త్రీ థౌజండ్ రూపీస్ ఆఫ్ అవుతుంది. అంటే మనం హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ కొన్నాము అనుకోండి, థర్టీ థౌజండ్ లెస్ అవుతుందండి. సో బెస్ట్ ఆఫర్ అండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వచ్చు. స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి కుదరని వాళ్ళైతే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. లైట్ వెయిట్లోనే చాలా మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. ఎవ్రీ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఈవెన్ మీకు ఇంకా లైట్ వెయిట్లో like five to six grams రేంజ్లో కావాలి అనుకున్నా కూడా స్వర్ణ కంచి జ్యువెలర్స్లో ఆర్నమెంట్స్ అవైలబుల్ ఉంటాయండి. సో మీరు స్టోర్ విజిట్ చేసినట్లయితే అన్ని మోడల్స్ని కూడా ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. అలాగే మీకు ఏదైతే సూట్ అవుతుందో అదే మీరు పర్చేస్ కూడా చేసుకోవచ్చండి. అలాగే ఇప్పుడు ఎలాగూ అక్షయ తృతీయ ఆఫర్ రన్ అవుతుంది కాబట్టి ఆఫర్లో తీసుకుంటే ఎంత ప్రైస్ లెస్ అవుతుంది అనేటువంటి డీటెయిల్స్ని స్క్రీన్ మీదనే మెన్షన్ చేస్తూ ఉన్నామండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అలాగే స్వర్ణ కంచి జ్యువెలర్స్కి కొత్తపేటతో పాటు దిల్సుఖ్ నగర్లో మరియు పీర్జాదిగూడలో కూడా బ్రాంచెస్ ఉన్నాయండి. మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్ని విజిట్ చేసి కలెక్షన్స్ని చూడొచ్చండి. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ టోటల్ ట్రెడిషనల్ లుక్లో లక్ష్మీదేవితో డిజైన్ చేశారండి. అండ్ ఎంబోజ్ అవుతూ వచ్చారు అమ్మవారు కూడా. ఫిఫ్టీన్ పాయింట్ టూ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. ఒకవేళ ఈ డిజైన్నే కనుక మనం పర్చేస్ చేసుకుంటే four thousand five hundred and sixty rupees less అవుతుంది. నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ డీటెయిలింగ్ చూడండి. జిలేబీ నెక్లెస్ స్టైల్లోనే బ్యూటిఫుల్ కార్వింగ్తో మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ అండి. రూబీ, ఎమరాల్డ్, సీజెడ్స్ని డిజైన్ చేశారు. ఈ మోడల్ వెయిట్ వచ్చేసి twenty three point zero two eight గ్రామ్స్లో available ఉందండి. సో ఈ డిజైన్ కనుక ఈ ఆఫర్లో పర్చేస్ చేసుకుంటే six thousand nine hundred and eight rupees off అవుతుంది. మే ఫస్ట్ వరకు ఆఫర్ ఉంటుందండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు మీకు నియర్ బై ఉన్న స్వర్ణ కంచి జ్యువెలర్స్ని విజిట్ చేసి కలెక్షన్స్ని చూడండి. చాలా మంచి కలెక్షన్ ఉంది. అండ్ that to మనకు ఎవ్రీ తులం బంగారానికి త్రీ థౌజండ్ రూపీస్ లెస్ అవుతుంది. ఆఫర్ మే ఫస్ట్ వరకు కూడా ఉంటుందండి.
యాంటిక్లో మ్యాంగో స్టైల్ నెక్లెస్ అండి. Seventeen point zero five seven grams ఉంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ మ్యాంగో ఫినిషింగ్లోని వి షేప్ స్టైల్లో వస్తుందండి. ఎమరాల్డ్స్ అండ్ సీజెడ్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారండి. అండ్ ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి seventeen point nine three nine grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. అండ్ లాకెట్ కూడా లక్ష్మీదేవితో వచ్చేసిందండి. Five thousand three hundred and eighty one rupees save చేసుకోవచ్చు ఈ ఆఫర్లో తీసుకుంటే. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఈ ప్యాటర్న్ కూడా టోటల్గా లక్ష్మీదేవితో డిజైన్ చేసినటువంటి వన్ మోర్ నెక్లెస్ అండి. చాంద్బాలి ఫినిషింగ్ ఇచ్చారు. బిగ్ సైజ్లో అండ్ స్మాల్ సైజ్లో పర్ల్ డ్రాప్స్ ఇంక్లూడ్ చేశారండి. ఎమరాల్డ్స్, సీజెడ్స్ వచ్చేసాయి. అలాగే యూ షేప్లో ఉంది కాబట్టి పెట్టుకున్న చాలా నిండుగా కనిపిస్తుందండి. Twenty one point seven two grams of gold weight ఉంది. Six thousand five hundred and sixteen rupees save చేయొచ్చండి ఈ ఆఫర్లో తీసుకుంటే. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ ప్యాటర్న్లో కూడా లక్ష్మీదేవిని, కెంపులు, పచ్చలు, సీజెడ్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. అండ్ ఈ మోడల్ వెయిట్ వచ్చేప్పటికి twenty point two nine three grams ఉంది. బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ని కూడా డిజైన్ చేశారండి. ఈ డిజైన్ పర్చేస్ చేసుకుంటే six thousand and eighty seven rupees save అవుతుందండి. నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ ప్యాటర్న్ కూడా లక్ష్మీదేవితో వచ్చింది. ఆల్టర్నేటివ్గా సీజెడ్స్ అండ్ రూబీ స్టోన్స్తో చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ హైలైట్ అయ్యాయండి. డిజైన్ అల్టిమేట్గా ఉంది. అలాగే ఈ మోడల్లో మనకు పర్ల్స్తో పాటు బీడ్ డ్రాప్స్ కూడా వచ్చాయండి. సో ఫినిషింగ్ వైజ్ చూసుకుంటే నెల్లూరు ఫినిషింగ్ స్టైల్ వస్తుంది. Twenty one point three four three grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఎల్లో గోల్డ్లో కావాలి అనుకుంటే నెంబర్ ఆఫ్ మోడల్స్ అవైలబుల్ ఉంటాయండి. మ్యాంగో స్టైల్లో, కాసు స్టైల్లో, సింపుల్ ఎనామిల్ స్టైల్లో కావాలి అనుకున్న డిజైన్స్ అయితే చాలా రకాల మోడల్స్ ఉంటాయి. సో మీరు పాసిబిలిటీ ఉంటే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అయ్యి కలెక్షన్ అంతా కూడా చూడొచ్చండి. చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. స్టాఫ్ కూడా చక్కగా మనకు ఓపిక్గా కలెక్షన్స్ని చూపిస్తారండి. సో మీరు స్టోర్ విజిట్ చేస్తే అన్ని డిజైన్స్ని చూడొచ్చు. అండ్ ఇది వన్ మోర్ నెక్లెస్ అండి. సో కార్వింగ్ చూడండి అండి, ఆ ఫ్లవర్ మోటివ్స్ కానీ ఎంబోజ్ అవుతూ చాలా మంచి డీటెయిలింగ్తో అయితే ఉన్నాయి. అండ్ మ్యాంగో ఫినిషింగ్తో పాటు పోటా స్టోన్స్ అండ్ లాకెట్లో పికాక్స్ ఇచ్చారు. సింపుల్ నెక్లెస్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది. ఓన్లీ ఫోర్టీన్ పాయింట్ వన్ గ్రామ్స్లోనే ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి. స్వర్ణ కంచి జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో ఉన్నటువంటి డిజైన్స్ని మనం విజిట్ చేస్తూ ఉన్నామండి. ఇది one more necklace. So without god motifs ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. అండ్ పోటా స్టోన్స్ వచ్చాయి. చాలామంది ఎక్కువగా అడుగుతున్నటువంటి కలెక్షన్ ఏమైనా ఉంది అంటే వితౌట్ గాడ్ మోటివ్స్ ఉండేటువంటి డిజైన్స్ని షేర్ చేయండి అని చెప్పేసి అలాంటి మోడల్స్ని కూడా మనం మిక్స్ అండ్ మ్యాచ్లో మోస్ట్లీ యాడ్ చేస్తూనే ఉన్నామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అన్ని డిజైన్స్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు.
అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేస్తే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. అండ్ మన Kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేస్తూ ఉండండి. And without god motifs emerald stone and సీజెడ్స్ కాంబినేషన్లో కావాలి అనుకుంటే టూ లైన్ ప్యాటర్న్లో నెక్ సెట్ అండి. చాంద్బాలి లాకెట్ వచ్చేసింది. ఇయర్ రింగ్స్ కూడా మనం చాంద్బాలి ఫినిషింగ్లో పేర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో బ్రాడ్గా వచ్చిన నెక్లెస్ మిడిల్లో చూడండి అండి, టోటల్ రూబీ స్టోన్తో ఫ్లవర్ మోటివ్స్ వచ్చాయి. పైన కూడా అమ్మవారిని డిజైన్ చేశారు. సైడ్ బ్రోచెస్ ఇచ్చారండి స్టోన్ ప్యాటర్న్లో ఫ్లవర్స్తో. అండ్ లాకెట్ కూడా లక్ష్మీదేవితో డిజైన్ చేశారు. పంకిన్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయండి. Twenty seven point double six grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ అండి. అలాగే మరొక మోడల్ చూస్తూ ఉన్నాము. ఈ ప్యాటర్న్ కూడా డిజైన్ వైజ్ చాలా బాగుందండి. అండ్ టోటల్గా మనకు పికాక్ మోటివ్ స్టైల్లో వచ్చేసింది. అండ్ ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా నేను ఇంతకు ముందు చెప్పినట్లు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ని అయితే మీకు షేర్ చేస్తూ ఉన్నాను. మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఆఫర్లో తీసుకుంటే మనకు ఎంత ప్రైస్ సేవ్ అవుతుంది అనేటువంటి వివరాలు కూడా స్క్రీన్ మీద ఉన్నాయండి, చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ మ్యాంగో నెక్లెస్కి పేరప్ హారం కూడా అవైలబుల్ ఉందండి. ఇన్ కేస్ మీరు సెట్ వైజ్ కావాలి అనుకున్న కలెక్షన్ అనేది ఉంటుంది. ఈవెన్ ఇయర్ రింగ్స్లో కూడా చాంద్బాలి స్టైల్లో కావాలి అనుకున్నా లేదా జుమ్కా స్టైల్లో కావాలి అనుకున్నా కూడా మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. మనం కావాల్సిన విధంగా పేర్ చేసుకోవచ్చు. అండ్ ఎక్స్క్లూజివ్గా స్వర్ణకంచి జ్యువెలర్స్లో వెడ్డింగ్ జ్యువెలరీ అనేది ప్రత్యేకంగా మన కోసం డిస్ప్లే అయితే చేసి ఉంటుందండి. మనం సింపుల్గా షాపింగ్ చేసుకునేలాగా చక్కగా ఫైవ్ ల్యాక్స్ నుంచి up to fifty lakhs budget వరకు కూడా ఈ వెడ్డింగ్ జ్యువెలరీని అయితే డిస్ప్లే చేసి ఉంచుతారు. మనకు నచ్చినట్లు మనం దాన్ని కావాల్సిన విధంగా మోడిఫై చేసుకొని కూడా తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ నెక్లెస్ చూడండి, twenty point zero three five grams of gold వెయిట్లు లక్ష్మీదేవితో డిజైన్ చేసినటువంటి నెక్ సెట్ అండి. And six thousand and ten rupees save అవుతుందండి ఈ నెక్లెస్ తీసుకుంటే. అలాగే మ్యాంగో ఫినిషింగ్లో బ్రాడ్గా డిజైన్ చేసినటువంటి మరొక మోడల్ చూస్తూ ఉన్నాము. సేమ్ ప్యాటర్న్లో హారం కావాలి అనుకున్నా, వడ్డానం కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటుందండి. అండ్ ఈ మోడల్లో వచ్చేప్పటికి twenty three point three zero six grams of gold weight ఉంది. స్టోన్స్ తక్కువగా కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అనే చెప్పొచ్చు. అండ్ సింపుల్గా పర్ల్స్ని, బీడ్స్ని హ్యాంగింగ్ డ్రాప్స్లో తీసుకున్నారండి. And next most trending and elegant necklace అండి. నిజంగా పెట్టుకున్నా కూడా ఆ లుక్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అందరి దగ్గర ఉండేటువంటి మోడల్ కాకుండా కొంచెం యూనిక్గా డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటే ఇలాంటి ఎక్స్క్లూజివ్ డిజైన్స్కి వెళ్ళిపోవచ్చండి. ఈ మోడల్ చూడండి, పర్చీ వర్క్ స్టైల్ ఇంక్లూడ్ అవుతూ వచ్చేసింది. ఎల్లో గోల్డ్ పాలిష్ అనేది హైలైట్ అవుతూ ఉంటుంది. And twenty three point one seven eight grams of gold weight ఉందండి. డిజైన్ అయితే చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వి షేప్లో నెల్లూరు వర్క్ కాన్సెప్ట్లోని ఇది వన్ మోర్ ప్యాటర్న్ లాకెట్ లక్ష్మీదేవితో వచ్చిందండి. పైన పికాక్స్ వచ్చేసాయి. అండ్ చాంద్బాలి ఫినిషింగ్ స్టైల్లో పికాక్స్ని అలాగే ఆల్టర్నేటివ్గా అమ్మవారిని డిజైన్ చేశారండి. అండ్ ఈ మోడల్ వెయిట్ వచ్చేసి seventeen point four two six గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. మే ఫస్ట్ లోపు కనుక ఈ డిజైన్ పర్చేస్ చేసుకుంటే five thousand two hundred and twenty seven rupees off అవుతుంది. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.